అదేవిధంగా రాజీవ్, ఇంకొకటి గమ్మత్తైన విషయం చెప్తా మీకు తెలంగాణ ప్రజలారా, ఇది గమనించాల్సిన అవసరం ఉంది. ముఖ్యమంత్రి వచ్చిన వంద రోజుల్లోనే మేము ఇస్తానన్న గ్యారంటీలు ఇవి ఆరు గ్యారంటీలు, దాంట్లో నాలుగు వందల ఇరవై హామీలు కూడా ఇచ్చారు వాళ్ళు. సరే, ఈ ఆరు గ్యారంటీలు పక్కన పెడితే ఈ నాలుగు వందల ఇరవై హామీల యొక్క భాగవతం చూసుకుందాం ఒక్కసారి. తెలంగాణ ప్రజల ఆకాంక్షల మేరకు పూర్తి స్థాయి ప్రజాస్వామిక పరిపాలన అందిస్తాం, ముఖ్యమంత్రి కార్యాలయంలో ప్రతిరోజు ప్రజా దర్బార్ నిర్వహిస్తామని చెప్పేసి ఓ పెద్ద దుకాణం పెట్టిండు. ఆయన తీసుకున్న ముఖ్యమంత్రిగా ఛార్జ్ తీసుకున్న రోజే అక్కడున్న కంచెలు బలగొట్టి అన్ని చేసి ఆ ప్రగతి భవన్ పేరు మార్చి దాని ముందు ప్రజా దర్బార్ అని పెట్టి ఏదో ఒక్కరోజు పోయిండు, అది కూడా పది నిమిషాలు పోయిండు, ఒక ఇద్దరు ముగ్గురు అప్లికేషన్లు తీసుకున్నారు. ఇప్పటి వరకు దాని గురించి ఆ ప్రజా దర్బారు ఆ కథ లేదు, ఆ వ్యవస్థ లేదు. ప్రజా దర్బారు ఉత్తదే. తెలంగాణ తొలి మలి దశ ఉద్యమ అమరవీరుల తల్లిదండ్రులకు ఇరవై ఐదు వేల నెలవారీగా పెన్షను ఇస్తానని చెప్పిండు. కనీసం ఎవరికైనా ఇప్పటి వరకైనా వచ్చినాయా? ఉద్యమకారులైనటువంటి మీరు ఆలోచించుకోండి. ఇరవై ఐదు వేల రూపాయలు మీకు నెలవారీగా పెన్షన్ రూపంలో వస్తుందా లేదా? రావట్లేదని ఏ ఏ గల్లీకి పోయినా చెప్తారు. తెలంగాణ ఉద్యమకారులపై ఉన్నటువంటి కేసులను ఎత్తివేసి వారికి రెండు వందల యాభై గజాల ఇళ్ల స్థలాలను కేటాయిస్తామని చెప్పేసి చెప్పిన రేవంత్ రెడ్డి గారు, సరే అదే పార్టీలో ఉన్నటువంటి కోదండరాం సార్ గారికి మేము ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం సార్, తెలంగాణ ఉద్యమకారులపై ఉన్న కేసులను ఎత్తివేసిర్రా? మీరు ఆలోచించండి. సరే, ఎత్తివేసిర్రా లేదా చెప్పాల్సిన అవసరము ఒక ఉద్యమకారుడిగా మీరంటే మాకు రెస్పెక్టు, కోదండరాం సార్ గారు చెప్పాలి. అదేవిధంగా మీరు ఎంతమందికి రెండు వందల యాభై గజాల ఇళ్ల స్థలాలను కేటాయింప చేసిర్రు ఉద్యమకారులు, ఈ లెక్కలు చెప్పాలి మీరు. అంటే తెలంగాణలో ఉన్నటువంటి మేధావర్గం కానీ తెలంగాణలో ఉన్నటువంటి తెలంగాణలో ఉన్నటువంటి మేధావి వర్గం ఆలోచించాలి. అసలు తెలంగాణలో ఎంతమందికి రెండు వందల యాభై గజాల ఇళ్ల స్థలాలను కేటాయించారో కోదండరాం సార్ గారు చెప్పాలి. ఇవాళ మీరు పొద్దుగాల లేస్తే రేవంత్ రెడ్డి గారికి సలహాలు సూచనలు ఇస్తున్నారు కదా పక్కన కూర్చొని, మరి అదే ఉద్యమకారుల మీద మీరు కూడా ఒక ఉద్యమ నాయకులుగా ఉన్నారు, మీతో మేము నడిచినాము, మీతో మేము ఉద్యమాలు చేసినాం. ఉద్యమకారుల మీద ఉన్న కేసులను ఎత్తి ఎత్తివేసే ప్రయత్నం మీరు చేసిర్రా, అసలు మాట్లాడిర్రా లేదా? అదేవిధంగా రెండు వందల యాభై గజాల ఇళ్ల స్థలాలను కేటాయిస్తామని చెప్పి ఆనాడు వీళ్ళ మేనిఫెస్టోలో పెట్టిర్లయ్యా, మరి దాని గురించి మాట్లాడిర్రా లేదా చెప్పాల్సిన అవసరం ఉన్నది. రైతులకు రెండు లక్షల పంట రుణమాఫీ చేస్తామని చెప్పిర్రు. ఇప్పటి వరకు వచ్చిన వచ్చిన డిసెంబర్ తొమ్మిది నాడు మేము ప్రభుత్వంలోకి వస్తున్నాము, వచ్చిన నెక్స్ట్ వంద రోజుల్లోనే రెండు లక్షల పంట రుణమాఫీ చేస్తామని అన్నారు. ఇప్పటి వరకు చెప్ చెయ్యలేదు. తెల్లారే పోయి తీసుకోండి, నేను వచ్చిన నెక్స్ట్ డేనే ఈ రుణమాఫీ చేస్తానికి ఇవాళ ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పారు. దానికి మరి కోదండరాం సార్ గారు దీని మీద మాట్లాడిర్రా లేదా అనేది మరి మీరు కూడా చెప్పాల్సిన అవసరం ఉన్నది.
వ్యవసాయానికి ఇరవై నాలుగు గంటల నిరంతర ఉచిత కరెంటు తాము అని చెప్పేసి పెద్ద ఒక పెద్ద దుకాణం లేపారు. కానీ ఇవాళ చూసుకుంటే పరిస్థితి చూసుకుంటే తెలంగాణ రాష్ట్రంలో ఏముందనంటే కరెంటు కోతలు, జనరేటర్ల మూతలు. కరెంటు కోతలు ఉన్నాయి, జనరేటర్ల మూతలు నడుస్తున్నాయి. ఎక్కడ పోయినా ఇవాళ ప్రతి ఒక్కరు చూస్తారు కదా, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సమీక్ష సమావేశాలు కానీ, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మీటింగ్లలో వీళ్ళు మంత్రులు కానీ ఎమ్మెల్యేలు మాట్లాడుతా అంటే కరెంటు పోతుంది. ఏమో దాని గురించి అసలు ఏం చెప్పాలో అర్థం కాని పరిస్థితి తెలంగాణలో. మళ్ళీ అదేవిధంగా నేను ఒక విద్యార్థిగా, ఒక తెలంగాణ ఉద్యమకారుడిగా, ఒక విద్యార్థి నాయకుడిగా నేను ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని అడగదలుచుకున్న ఏంది అని అంటే, విద్యాశాఖ మంత్రి ఇప్పటి వరకు ఏర్పడ్డ ఆరు నెలల వరకు కూడా విద్యాశాఖ మంత్రిని ఎందుకు నియమించలేకపోతుంది ఈ ప్రభుత్వం అనంటే వీళ్లకు విద్య మీద చిత్తశుద్ధి లేని లేదు, అసలు విద్యని మొత్తానికి మొత్తం నిర్వీర్యం చేయాలనే ఉద్దేశంతో ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం నడుస్తుందనేది మనకు బాజాబ్తగా మనకు కనబడతా ఉన్నది. మెగా డిఎస్సిని మెగా డిఎస్సిని ప్రకటిస్తూ ఖాళీగా ఉన్న ఉపాధ్యాయ పోస్టులను ఆరు నెలల్లోనే భర్తీ చేస్తామని చెప్పారు. మె ఇవాళ అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీకు ఉస్మానియా యూనివర్సిటీలో కానీ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగుల పక్షాన మేము ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం. మా ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్నటువంటి లైబ్రరీలలో వేలాది మంది విద్యార్థులు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు చదువుకునే విద్యార్థులు వేలాది మంది పడిగాపులు కాస్తున్నారు. మీరు డిఎస్సి పోస్టులు మెగా డిఎస్సి ఎప్పుడు వేస్తారు, దాంట్లో యాభై వేల పోస్టులు వేస్తామని చెప్పేసి అన్నారు కదా, మరి ఎప్పుడు వేస్తారు అని చెప్పేసి వాళ్ళు వెయిట్ చేస్తూ ఉన్నారు. దయచేసి మీరు దాని మీద ఒక కార్యాచరణ తీసుకోవాల్సిన అవసరం ఉందని మేము యొక్క అప్పీల్ చేస్తూ ఉన్నాము. అదేవిధంగా ప్రతి విద్యార్థి విద్యార్థి విద్యార్థినులకు ఫ్రీ ఇంటర్నెట్ మరియు వైఫై సౌకర్యం కల్పిస్తామని చెప్పారు. మరి ఎక్కడైతే ఇది లేవు, మరి ఎటు పోయినా మనము వంద రెండు వందల రూపాయలు పెట్టి ఇంటర్నెట్ రీఛార్జ్ చేసుకోవాలి తప్ప ఈ వైఫై కనెక్షన్ లేదు. ఆ వ్యవస్థ అనేది ఇప్పటివరకు కార్యరూపంలో లేదు. వీళ్ళు ఇచ్చిన పేపర్ మీద తప్ప, వీళ్ళు ఇచ్చిన మేనిఫెస్టో ఒక బూటకు మేనిఫెస్టో మీద ఉన్నది తప్ప జనాల ఆచరణలో మాత్రం ఏ ఒక్కటి కూడా కనబడతలేదు. విద్యారంగానికి బడ్జెట్లో ప్రస్తుత వాటా సిక్స్ పర్సెంట్ నుంచి వెళ్ళి ఫిఫ్టీన్ పర్సెంట్ వరకు పెంచుతామని చెప్పి చెప్పారు. మీరు ఎంత పర్సెంట్ పెంచిల్లు అనేది చెప్పాలి. ఇప్పుడు మొన్నటికి మొన్న మీరు ప్రవేశపెట్టిన బడ్జెట్లో విద్యా వ్యవస్థకి, విద్యారంగానికి మీరు ఎంత బడ్జెట్ ప్రవేశపెట్టిల్లు? కనీసం గత ప్రభుత్వం ప్రవేశపెట్టినంత బడ్జెట్ కూడా మీరు ప్రవేశపెట్టని పరిస్థితిలో ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది అని అంటే అర్థమవుతుంది మీ పాలన ఎంత రకంగా ఉన్నది అనేది అర్థమవుతా ఉంది.
అదేవిధంగా అన్ని ప్రభుత్వ పాఠశాలలో పనిచేసే మధ్యాహ్న భోజన కార్మికులకు నెలవారీ వేతనాన్ని పదివేలకు పెంచుతామని అన్నారు. ఎక్కడైనా ఉన్న వాళ్ళకే జీతాలు ఇయ్యలేని పరిస్థితిలో ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉంటే పదివేల రూపాయలు పెంచుతామని చెప్పేసి హామీలు ఇచ్చారు. వాళ్ళు కూడా మీ యొక్క హామీలు నెరవేరుతాయని చెప్పేసి వెయిట్ చేస్తూ ఉన్నారయ్యా. దయచేసి దీని గురించి కూడా ఆలోచించండి. అదేవిధంగా మూతబడిన దాదాపు ఆరు వేల పాఠశాలను తిరిగి మెరుగైన సదుపాయాలతో పునఃప్రారంభిస్తామని చెప్పేసి ఒక అబద్ధపు హామీని మీరు ఇక్కడ జనాల ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. మరి ఎన్ని మూతబడ్డ ఆ ప్రభుత్వ పాఠశాలను మీరు తెరిపించారు అనేది మీరు చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఇక్కడ గమ్మత్తమైన ఒక ఇంటర్నేషనల్ వైడ్లో ఉన్నటువంటి అబద్ధమైన ఒక హామీని ఇక్కడ మన ముందుకు పెట్టిల్లు వీళ్ళు. ఇది జూమ్ చేసి చూపెట్టాల్సిన అవసరం ఉన్నది తెలంగాణ రాష్ట్ర ప్రభు ప్రజలకి. బాసర ట్రిపుల్ IT తరహాలో మరో నాలుగు ట్రిపుల్ ఐటీలను ఏర్పాటు చేస్తాము. మరి ఈ బాసర ట్రిపుల్ IT తరహాలో నాలుగు త్రిబుల్ ఐటీలను మేము ఏర్పాటు చేస్తామని చెప్పిళ్ళు. మరి ఎక్కడైనా గడపార తీసి పునాది తీసింది లేదు, మరి ఎక్కడ కూడా కొబ్బరికాయ కొట్టింది లేదు, ఎక్కడ కూడా మొక్కింది లేదు. ఉన్న బాసర ట్రిపుల్ ఐటీకే ఇవాళ రెగ్యులర్ వీసీలను నియమించలే నువ్వు. ఏ ఇంకా కొత్త బా ట్రిపుల్ ఐటీలను ఏడించలు కడతాడు? రెగ్యులర్ వీసీలను నియమించగా ఇవాళ మీరు ఇన్ఛార్జ్ వీసీలతోటి యూనివర్సిటీలను నడుపుతుర్రు. అలాంటి వాళ్ళు మీరు ఇవాళ విద్యా వ్యవస్థ గురించి మాట్లాడతారు. అదేవిధంగా చూసుకుంటే వీళ్ళ భాగోతం చిన్న సన్నగా లేదు. వీళ్ళ భాగోతాన్ని మనం పరిశీలిస్తే ఒక్కొక్కటి ఒక్కొక్కటి కాదు ఒక్కొక్కటి కాదు ఒక్కొక్కటి కాదు చూసుకుంటూ పోతే వీళ్ళ హామీలు నాలుగు వందల ఇరవై, వీళ్ళు ఇచ్చిన గ్యారంటీలు ఆరు. మరి ఏ ఒక్కటైనా చక్కగా అమలు చేసిర్రా అని అంటే ఒక్క ఫ్రీ బస్సు, ఆర్టీసీ బస్సులు ఉచిత ప్రయాణం అని పెట్టిళ్ళు. దాని వలన వచ్చే పర్యావసనాలు కానీ, దాని వలన వస్తున్న ఇబ్బందులు కానీ, అవి కలిగే ఆర్టీసీ బస్సులు ఇవాళ ఆర్టీసీ ఎటువంటి నష్టాలలో ఉన్నది అనేది ఇవాళ జనాల కళ్ళ ముందు కనబడతా ఉన్నది. అది తెరిచిన పుస్తకమే. అదేవిధంగా వెనకబడిన తరగతులు బీసీ సప్లాన్ అమలు చేస్తామని అన్నారు. అసలు కులగణన వచ్చిన నెక్స్ట్ డేనే మనం కులగణన చేస్తామని హామీ ఇచ్చినాం కదా. ఇచ్చిన హామీని మీరు తుంగలో దొక్కిర్రు. ఏ విధంగా మీరు బీసీ సప్లాన్ అమలు చేస్తారు? బీ అసలు బీసీల జనాభా ఎంతో మీరు ఇవాళ మీరు బయట పెట్టాల్సిన అవసరం ఉన్నది. కానీ ఎన్ని హామీలు అని అంటే ఎట్లా ఇష్టం వచ్చినట్టు నోటికి వచ్చిన వాగ్దానాలు, మనకు ఏది పడితే అది, ఏది పడితే అది, ఎట్లా పడితే అది, ఎట్లా పడితే ఏది నోటుకు వచ్చింది మాట్లాడిర్రు. మరి ఇప్పటి వరకు కనీసము కనీసము ఏది కూడా చేసిన దాఖలాలు లేవు. ఇప్పుడు వచ్చి కూడా మీరు ప్రభుత్వంలో వచ్చి పని చేయర్రా నాయన అంటే మీరు చేసేది ఏంది? గత ప్రభుత్వాన్ని తిట్టడము, కేసీఆర్ని తిట్టడము, కేటీఆర్ని తిట్టడము, ఇంకా గత ప్రభుత్వంలో పనిచేసిన మంత్రులను తిట్టడము. అరే నాయన, నువ్వు చేస్తుంది ఏంది? గత ప్రభుత్వంలో పనిచేసిన మంత్రులు సమర్థవంతులు కాబట్టి, వాళ్ళు మంత్రివర్గం మంచిగా నడిపారు కాబట్టి ఇవాళ నువ్వు పొద్దుగాల లేస్తే వాళ్ళ ఇళ్ళ చుట్టూ తిరిగి బెగ్గింగ్ చేసుకుంటా రార్రి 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 నా ఇంటికి రార్రి, నా మా కాంగ్రెస్ పార్టీలకు రార్రి అని చెప్పేసి ఎవడైనా నువ్వు మంచోడైతే నీ దగ్గరకు వస్తారు, అదే వెదుటోడు మంచోడైతే వాని దగ్గరికి నువ్వు పోతున్నావు. ఇవాళ నువ్వు పోయేదానికి రీజన్ ఏంది అని అంటే నువ్వు నా పార్టీలకు రా నా పార్టీలకు రా అని బతలాడుకుంటున్నావు అని అంటే నీ పరిస్థితి ఎంతవరకు దిగజారి. నువ్వు మంచిగా పరిపాలన చేస్తే నీ దాంట్లోకి వస్తారు కదా అయ్యా. నువ్వు మంచిగా పరిపాలన చెయ్యకపోవడమే ఇవాళ నువ్వు వచ్చేసి పోచారం శ్రీనివాసరెడ్డి కానీ ఆ పట్నం మహేందర్ రెడ్డి కానీ మొన్నటికి మొన్న నిలబెట్టింది ఎంపీలల్లా సగానికి సగం బీఆర్ఎస్ పార్టీ నుంచి తీసుకున్న ఎంపీలే వాళ్ళు. అంటే నువ్వు నీ పాలన యొక్క రెఫరెండం అన్నావు, మేము మా వంద రోజుల పాలన రెఫరెండం తోటి మేము పార్లమెంట్ ఎన్నికలలో పోతున్నాం బాబు అనుకుంటా పెద్ద దుకాణము తొడలు కొట్టినావు కదా స్టేజీల మీద. మరి చేసింది ఏంది నువ్వు రేవంత్ రెడ్డి గారు? ఏది లేదు, ఉత్తదే ఉత్త దుకాణము, ఉత్త దుకాణం పెట్టి ఇవాళ జనాలను మొత్తం డైవర్ట్ పాలిటిక్స్ చేస్తున్నావు. డైవర్ట్ పాలిటిక్స్ అని నేను ఎందుకు అని అంటానంటే నిన్నటికి నిన్న తెలంగాణకి ఒక వరప్రదాయిని, తెలంగాణకి మాగాణము, తెలంగాణ సింగరేణి, తెలంగాణకి సింగరేణి అనేది ఒక ఒక రకమైన ఆ సహజ వనరులకు సంబంధించిన ఒక పెద్ద అసెట్. ఆ సింగరేణికి సంబంధించిన బొగ్గు గలను నిన్న వాళ్ళ ఆక్షన్కి పెడతా అంటే వేలానికి పెడుతుంటే నువ్వేం చేసినావు? దానికి సంబంధించిన ఆ రోజు ఏమో మేము ప్రైవేటీకరణకు మేము సింగరేణిని ఎట్టి పరిస్థితిలో కూడా మేము ప్రైవేట్ కరం కానీయమని చెప్పేసి మీరు ఎన్నికలలో హామీ ఇచ్చి ఇవాళ గద్దెనెక్కి ఇయ్యాలనేమో నిన్నటికి నిన్న వాళ్ళు కేంద్ర ప్రభుత్వం వాళ్ళ యాక్షన్కి పిలిస్తే నువ్వు గౌరవ మన మాజీ గౌరవ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారిని మన గవర్నమెంట్ నుంచి ఒక రిప్రజెంటేటివ్గా పం పంపితివి అనంటే నీ స్టాండ్ ఏంటిది? ఇవాళ ఈ కేంద్ర ప్రభుత్వం చేస్తున్న ప్రైవేటైజేషన్కి నువ్వు ఎంకరేజ్ చేస్తున్నట్టే కదా, బాజాప్తగా పదివేల శాతం నువ్వు ఎంకరేజ్ చేస్తున్నట్టే. ఎట్లా చెప్తున్నామనంటే మరి నీ స్టాండ్ ఏంటో చెప్పాలే. ఇవాళ నువ్వు ప్రైవేటైజేషన్ జరుగుతుంది ఇక్కడ సింగరేణి ప్రైవేటైజేషన్ జరుగుతుంది, దాని మీద రేవంత్ రెడ్డి గారి స్టాండ్ ఏందో చెప్పాలి. ఒక ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థిగా, సగటు తెలంగాణ రాష్ట్ర పౌరునిగా నేను అడుగుతున్నా, నీ స్టాండ్ ఏంటిది? నువ్వు చేస్తుందేంది? నువ్వు ఇచ్చిన హామీలేంది? నువ్వు ఇచ్చిన హామీలేంది? నువ్వు చేస్తుందేంది? ప్రైవేటీకరణాన్ని నువ్వు ఆపుతానన్నావు. ఇవాళ ప్రైవేట్ దానికి వ్యవస్థ మొత్తము యాక్షన్కి పెడితే నీకు సంబంధించిన మంత్రివర్గంలో ఉప ముఖ్యమంత్రిని నువ్వు పంపినావు అని అంటే నీకు ఎలాంటి ఈ ప్రాంతం మీద నీకు ఎట్లా సోయి ఉన్నది, ఏ ఎంత మేరకు ప్రేమ ఉన్నది అనేది అర్థమవుతా ఉంది. ముఖ్యమంత్రి గారు మీరు దయచేసి మీరు ఆలోచించాలి. ఆ ఆ యాక్షన్ ఆడ వేలం జరుగుతా అంటే అది డైవర్ట్ కావాలి అని అంటే ఇంకో డైవర్స్ పాలిటిక్స్ చేయాలి. అందులో భాగమే నిన్నటికి నిన్న పోచారం శ్రీనివాస్ రెడ్డి గారిని వీళ్ళు జాయిన్ చేసుకురయ్యా.
అనంటే డిస్కషన్ మొత్తం డైవర్ట్ కావాలి. వీళ్ళు చేస్తుంది ఏంది? మొత్తం డైవర్ట్ పాలిటిక్స్, డైవర్ట్ పాలిటిక్స్ అంటే డిస్కషను సింగరేణి నుంచి వెళ్ళి మళ్ళాలి అని అంటే ఇక్కడ ఇంకో రకమైన ఒక రకమైన సమస్యని క్రియేట్ చేయాలి. అందులో భాగంగానే పొద్దుగాలనే లేచి పోచారం శ్రీనివాసరెడ్డి గారి ఇంటికి వెళ్ళి అక్కడికి పోయి ఆయనను కండువ కప్పి మీరు చేస్తున్న తతంగము ఇవాళ తెలంగాణ రాష్ట్రం అంతా చూస్తుంది. మేము మేము నిన్న తెలంగాణ రాష్ట్ర సాధకులలో ఒక ప్రధాన కారకుడైనటువంటి ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారి వర్ధంతి సందర్భంగా తెలంగాణ భవన్లో మేము వారికి నివాళులు అర్పించి మేము అక్కడ కూర్చుంటే గత ప్రభుత్వంలో ఉన్నటువంటి విప్ బాల్క సుమన్ గారు అండ్ మాకు సంబంధించిన ఇంకా యువ నాయకులంతా, విద్యార్థి యువ నాయకులందరూ కలిసి మాట్లాడుకునే సందర్భంలో అరే పోచా పోచారం శ్రీనివాసరెడ్డి గారు కూడా పార్టీ మారుతుండ్రు అనే వార్తలు వస్తున్నాయి, ఒకసారి పోయి కలిసి మాట్లాడద్దాము, పెద్ద మనిషి ఎందుకు పోతాండు అసలు, అరే మేము మనం అంతా మన అందరికీ సజెషన్లు ఇచ్చిండు, సలహాలు ఇచ్చిర్రు, మనం ఈ పార్టీలోనే ఉండాలి, కేసీఆర్ గారే కారణ జన్ముడు, తెలంగాణ రాష్ట్ర సాధకుడు, తెలంగాణ వచ్చింది కేసీఆర్ వల్లనే అని చెప్పేసి మా అందరికీ మనందరికీ హితబోధనలు చేసిండు కదా పోచారం శ్రీనివాసరెడ్డి గారు, క్లాసులు చెప్పిండు కదా, ఒక్కసారి పోయి సార్ని రిక్వెస్ట్ చేద్దాం పదండి, అసలు ఎందుకు పోతాడు కారణాలు తెలుసుకుందామని చెప్పేసి పోదామని అంటే ఆడికి మేము ఒక ఇరవై ముప్పై మంది అందరము కలిసి పోయే క్రమంలో ఆడ కాంగ్రెస్కి సంబంధించిన కాంగ్రెస్ గుండాలు, ఈ పోలీసులు ప్రేక్షక పాత్ర, ఆ కాంగ్రెస్ గుండాలు మా మీద ఎదురుదాడి ఎదురుదాడి చేసి విచక్షణ రహితంగా వాళ్ళు విచక్షణ కోల్పోయి అన్ మా మీద ఎదురుదాడి చేయడము అసలు ఎట్లా నిస్సిగ్గైన పాలన జరుగుతుంది ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో. ప్రజాపాలన తీసుకొస్తామని చెప్పేసి ఇవాళ రాక్షస రాక్షస పాలన నడుస్తుంది తెలంగాణ రాష్ట్రంలో. బరాబర్ రాక్షస పాలన నడుస్తుంది. మేము ప్రశ్నిస్తే కేసులు పెట్టి జైలుకు పంపుతా అనడం ఇది ఎంతవరకు సమంజసమండి? ఇది ఎంతవరకు తెలంగాణ సమాజం ఇప్పుడు సిగ్గుతో తలవంచుకోవాల్సిన అవసరం ఉన్నది. అరే కేసీఆర్ గారు తప్పులు చేసిర్రు అని చెప్పి నువ్వు అసత్య ప్రచారాలు చేస్తే ఇవాళ నిన్ను తీసుకొచ్చి కుర్చీలో కూర్చోబెడితే నువ్వు చేస్తుంది ఏంది రేవంత్ రెడ్డి గారు? చేస్తుంది ఏంది? పక్క పార్టీల నుంచి వెళ్ళి తీసుకొని నీ పార్టీలో జాయిన్ చేసుకోవడానికి మీద ఉన్న శ్రద్ధ కనీసం ఈ ఇచ్చిన హామీలను నెరవేర్చే దాని మీద కనీసం వన్ పర్సెంట్ అయినా ఉందా అని అడుగుతున్నాం మేము. అడిగే బాధ్యత మాకున్నదా లేదా? పదివేల శాతం ఉన్నది. ఎందుకు అనంటే నువ్వు ఒక మా తెలంగాణ రాష్ట్రానికి రిప్రజెంటేటివ్, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రివి కదా. అలాంటప్పుడు నిన్ను అడుగుతాం, బాజాబ్తాగా నిలదీస్తాం. నువ్వు చేస్తున్న తప్పులేంది, నువ్వు చేయాల్సిన పనులేంది కూడా మిమ్మల్ని అడుగుతాం. పొద్దున్న లేస్తే కేసీఆర్ని తిట్టాలి, కేసీఆర్ని బదనాం చేయాలి. మేడిగడ్డ అన్నారు, దాని తర్వాత అదేదో వేరే అన్నారు, ఫోన్ ట్యాపింగ్ అన్నారు, దాని తర్వాత ఇంకే.